నమస్కారం వెల్కమ్ టు జ్యోతి మ్యాట్రిమొని ఇక ఈరోజు మరో మంచి మ్యాచెస్తో మీ ముందుకు వచ్చేసా ఈరోజు నేను ఏ క్యాస్ట్లో సంబంధం తీసుకొచ్చానో దేని గురించి చెప్పబోతున్నానో తెలుసా కాపు తెగల కమ్యూనిటీ ఈ క్యాస్ట్లో సంబంధాల కోసం వ్యూయర్స్ ఎక్కువగా అడుగుతున్నారు అందుకే జ్యోతి మ్యాట్రిమొని ద్వారా కాపు తెగల కమ్యూనిటీలో మంచి సంబంధం కుదుర్చడం కోసం చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ప్రస్తుతం నెంబర్ ఆఫ్ మ్యారేజ్ బ్యూరోలు ఉండగా జ్యోతి మ్యాట్రిమోని జనాలు ఎందుకు అప్రోచ్ అవుతున్నారు అనే డౌట్ ఇక రాకమనదు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు ఏళ్లలో తెలుగు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు సంవత్సరాల్లో పదివేల జంటలకు పెళ్లిలు కుదిర్చి సాంప్రదాయబద్ధంగా పెళ్లి సంబంధాలు చూడడంలో లక్షలాది కుటుంబాల మనసు గెలుచుకుంది జ్యోతి మ్యాట్రిమోని మరి ఈరోజు కాపు తెగల క్యాస్ట్లో అమ్మాయిని వెతుకుతున్న అబ్బాయి తరపు పేరెంట్స్ ఈ మ్యాచ్కి ఉపయోగపడుతుందేమో చూడండి ఇక ఈరోజు చూస్తే మ్యారేజ్ ప్రొఫైల్లో ఈయన పేరు విష్ణు వయసు వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు రెండు వేల పదిహేనులో పెళ్ళయింది సెకండ్ డెలివరీ టైంలో భార్య చనిపోయింది మొదటి సంతానం ఒక బాబు ఇప్పుడు ఆ బాబుకి ఏడు సంవత్సరాలు ఇక ఈయన సెకండ్ మ్యారేజ్ కోసం సిద్ధమైన ఒక పార్ట్నర్ కోసం వెతుకుతున్నారు కావాలంటే అటువైపు నుంచి సంతానం ఉన్నా కూడా ఈయన టేక్ కేర్ చేస్తా అంటున్నారు ఇక ఈ మ్యారేజ్ ప్రొఫైల్పై ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిని అప్రోచ్ అవ్వండి థ్యాంక్ యూ